అందరికీ నమస్కారం. ఈ సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు సంక్రాంతి సోమవారం వస్తుంది కదా, అందుకని శివముష్టి నోము నోముకుంటారు. ఈ నోము చేయడం వల్ల కార్యవిజయం కలుగుతుందని, అనుకున్న పనులు అనుకున్నప్పుడే నెరవేరుతాయని ఈ నోము చేస్తారు. ఈ శివముష్టి నోము సంక్రాంతి నోములలో ఏ విధంగా పెట్టుకోవాలి, కావలసిన వస్తువులు ఏమిటి అనేది తెలుసుకుందాము. శివముష్టి నోముకు కావలసిన వస్తువులు: బియ్యం తీసుకోవాలి. ఇవి పదమూడు ప్యాకెట్లుగా చేయాలి. ఈ పదమూడు ప్యాకెట్లలో కూడా ఒక్కొక్క ప్యాకెట్లో ఒక్కొక్క పిడికెడు మాత్రమే పోయాలి, ఎక్కువ పోయకూడదు. అలాగే గోధుమలు గోధుమలు కూడా పదమూడు ప్యాకెట్లుగా తీసుకోవాలి. అంటే ఒక్కొక్క ప్యాకెట్లో ఒక్కొక్క పిడికెడు చొప్పున పోయాలి. అలాంటివి పదమూడు ప్యాకెట్లు చేయాలి. అలాగే నువ్వులు, శనగలు, మినుములు ఇవన్నీ కూడా పదమూడు ప్యాకెట్లు చేయాలి. ఒక్కొక్క ప్యాకెట్లో ఒక్కొక్క పిడికెడు చొప్పున పోసుకుంటూ పదమూడు ప్యాకెట్లు చేసుకొని ఈ ఐదు వస్తువులు కూడా పెట్టుకోవాలి. ఇవి శివలింగాలు. ఇవి ఏ రకం శివలింగాలైనా తీసుకోవచ్చు. అంటే రాతితో చేసిన ఉంటాయి కదా, అవి కూడా తీసుకోవచ్చు. ఇత్తడివి, స్టీల్వి, స్ఫటికంవి, ఇలా ఎన్ని రకాల శివలింగాలు దొరుకుతాయి కదా, ఏవైనా తీసుకోవచ్చు. ఇక తర్వాత వచ్చేసి రుద్రవత్తులు. ఇవి కూడా పదమూడు రుద్రవత్తులు తీసుకోవాలి. ఇక విభూతి ఉండలు పదమూడు తీసుకోవాలి. సెల్లాలు లేదా కర్చిపులు తీసుకోవచ్చు. ఇవి కూడా పదమూడు తీసుకోవాలి. పత్రి, బిల్వదళం ఇవి ఫ్రెష్గా దొరికితే ఫ్రెష్గా తీసుకొని పెట్టొచ్చు. ఎందుకంటే బిల్వదళం ఎండిపోయినా కూడా దాని పవిత్రత తగ్గిపోదు. అందుకని ఎండిన బిల్వదళాన్ని కూడా శివుడికి పెడతారు. మీకు అలా దొరికితే అవి కూడా పెట్టొచ్చు. లేదా మనం నోము వస్తువులు తీసుకుంటాం కదా, అక్కడ బిల్వదళాల అచ్చులు దొరుకుతాయి వెండివి, అవి కూడా పదమూడు తీసుకోవచ్చు. ఇక పువ్వులు పదమూడు, వన్ రూపీ కాయిన్స్ పదమూడు, పసుపు కుంకుమ ప్యాకెట్లు పదమూడు. ఇవి మనం రెడీ అయినా చేసుకోవచ్చు. రెడీ చేసినవి కూడా పసుపు కుంకుమ ప్యాకెట్లు దొరుకుతాయి, అవి పదమూడు తీసుకోవాలి. ఇవన్నీ కూడా తీసుకొని ప్లేట్లు కానీ, బుట్టలు కానీ, డబ్బాలు కానీ మనకి ఏవి అందుబాటులో ఉంటే అవి తీసుకోవాలి. అందులో ముందుగా శివలింగాన్ని పెట్టి శుభ్రంగా కడిగి తుడిచి గంధం పెట్టి బొట్లు పెట్టాలి. తర్వాత పూలు పత్రితో పూజించుకోవాలి. ఇప్పుడు చెప్పిన వస్తువులన్నీ కూడా ఆ శివలింగం చుట్టూ పెట్టుకోవాలి. మీకు వీలు కుదిరితే శివుడికి అభిషేకం చేసుకోవచ్చు, అష్టోత్తరం చదవచ్చు, ఇంకా లింగాష్టకం కూడా చదువుకోవచ్చు. తర్వాత వీటిపైన కర్చిప్ కప్పి గౌరమ్మను పెట్టి కొంగు కప్పి నోముకోవాలి. ఇలా నోముకున్న నోములో నుండి ఒక నోము మాత్రం బ్రాహ్మణులకు ఇవ్వాలి, లేదా శివాలయంలో ఉండే బ్రాహ్మణులకైనా కూడా ఇవ్వచ్చు. ఇలా శివముష్టి కథకు సంబంధించి అచ్చులు కూడా దొరుకుతాయి. ఇవి దొరికిన వాళ్ళు ఈ నోములో ఇవి కూడా పెట్టి నోముకోవచ్చు, లేదా శివముష్టి కథకు సంబంధించిన అచ్చులు పదమూడు కూడా పెట్టి నోముకోవచ్చు. ఇవి మీకు దొరికితే అందుబాటులో ఉంటేనే పెట్టండి, లేకపోతే ఇంతకుముందు చెప్పిన వస్తువులన్నీ కూడా ఒక ప్లేట్లో కానీ గంపలో కానీ పెట్టి నోముకొని ఇవ్వచ్చు.